వైఎస్ ఫ్యామిలీ కంచుకోట అంటే kadapa జిల్లా అన్న విషయం అందరికీ తెలిసిందే. గత 4 దశాబ్దాలుగా జిల్లాలో వైఎస్ ఫ్యామిలీ హవానే కొనసాగుతోంది. నాడు రాజారెడ్డి నుంచి నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరకు వైఎస్ కుటుంబం కనుసన్నల్లోనే నడుస్తోంది kadapa జిల్లా. ఇక kadapa జిల్లా పులివెందుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పులివెందులంటే వైఎస్ ఫ్యామిలీ చెప్పు చేతల్లోనే ఉంది. అయితే వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా వైఎస్ కంచుకోటను బద్దలు కొట్టేందుకు అధికార TDP వ్యూహరచనలు చేస్తోంది. అందుకోసం ఎప్పటి నుంచే ప్రణాళికలు రూపొందిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో kadapa జిల్లాలో TDP విజయకేతనం ఎగరవేయడంతో దశాబ్దాల వైఎస్ కంచుకోటకు బీటలు పడ్డాయి. ఈ విజయం TDP నేతల్లో మరింత ఉత్సాహాన్ని నింపింది. ఈ ఉత్సాహంతో మరింత కసిగా పనిచేస్తున్నారు TDP నేతలు. kadapa లో వైసీపీని ఎదుర్కొనేందుకు శాసనమండలి చైర్మన్ సతీష్ కుమార్ రెడ్డి, రామ్ గోపాల్ రెడ్డి గట్టిగా శ్రమిస్తున్నారు. జిల్లాలో TDP ని బలోపేతం చేసేందుకు వీరిద్దరు కృషి చేస్తున్నారు. వీరి దూకుడుతో kadapa లో TDP కి రోజు రోజుకు ఆదరణ పెరుగుతోంది. గత ఎన్నికల్లో వైఎస్ ఫ్యామిలీకి ఓట్ బ్యాంకును కొల్లగొట్టడంతో వీరిద్దరూ సక్సెస్ అయ్యారు. గండిపేటకు నీళ్లు ఇచ్చేంత వరకు గడ్డం తీయనని శపథం చేసిన సతీష్ రెడ్డి చివరకు అనుకున్నది సాధించారు. గండిపేట ద్వారా పులివెందులకు నీళ్లు రావడంతో అక్కడ ప్రజల్లో TDP పై మరింత క్రేజ్ పెరిగింది. ఏది ఏమైనా వచ్చే ఎన్నికల్లో kadapa లో jagan ను దెబ్బతీయడం లక్ష్యంగా TDP వ్యూహాలు రచిస్తోంది. మరి TDP వ్యూహాలు ఎంతవరకు ఫలిస్తాయో వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.